జై భారత్ మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఇవాళ నేను మీకు ఒక చాలా చాలా సరదాగా ఉండి చాలా అద్భుతమైన కథని చెప్తాను నేను. సాధారణంగా మన సంప్రదాయంలో ఏ కథ అయినా సరే అది పార్వతీదేవి పరమేశ్వరుని అడగడం, పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పడం ఇలా కనిపిస్తుంది. అధ్యాత్మ రామాయణాన్ని కూడా పార్వతీ పరమేశ్వర సంవాదంగానే వ్యాస మహర్షి రాశారు. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడు వాళ్ళిద్దరూ కైలాసంలో చాలా చక్కగా హాయిగా కబుర్లు ఆడుకుంటూ ఉన్నారట. అలా కబుర్లు ఆడుకుంటున్నప్పుడు పార్వతీదేవి ఏదో చక్కగా కబుర్లు చెప్తూ తన చేతులతో పరమేశ్వరుడికి కాళ్ళు పడుతోందట. ఆవిడ కాళ్ళు పడుతుంటే పరమేశ్వరుడు అన్నట్ట, ఏంటి నీ చేతులు ఇంత కఠినంగా ఉన్నాయి అన్నట్టు. అంటే ఏదైనా సరే పరమేశ్వరుడి యొక్క లీల కదా, ఏంటి ఇంత కఠినంగా ఉన్నాయి అని అంటే పార్వతీదేవి అందట, నా చేతులు చాలా గట్టి కట్ట కఠినంగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, ఇవి మళ్ళీ మృదువుగా మారాలంటే ఏం ఏం చెయ్యాలి నేను? ఎందుకంటే ఆవిడ రాక్షసులందరినీ, పార్వతీదేవి అంటే శక్తి స్వరూపిణి కదా, రాక్షసులందరినీ వధించింది ఆవిడ, అందుకని ఏం చెయ్యాలి నేను అని అడిగింది. అంటే నువ్వు ఎవరికైనా సరే సేవ చేస్తే నీ చేతులకు మృదుత్వం వస్తుంది అని. అంటే పరమేశ్వరుడిని అడిగిందిట, నన్ను ఏం సేవ చేయమంటారు అని. అని అంటే మన నగరం ఉంది కదా కాశీనగరం, కాశీనగరంలో గంగా నదిలో స్నానానికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళకి నువ్వు సహాయం చెయ్యి అన్నట్టు. అంటే ఆవిడ వెంటనే ఒక మధ్య వయస్సు స్త్రీలాగా ఆవిడ వచ్చేసి మానవ రూపాన్ని తీసుకుని వచ్చేసి గంగా నది ఒడ్డున స్త్రీలందరూ వచ్చి స్నానం చేసేసి వాళ్ళ బట్టలు ఉతుక్కుని వాళ్ళ నీళ్లు తీసుకుని ఇంటికి వెళ్తారు. అలా వస్తున్న స్త్రీలకి ఆవిడ స్నానానికి సహాయం చేయడం మొదలెట్టింది. మామూలుగా ఇప్పుడైతే షాంపూలు సబ్బులు వచ్చాయి, కానీ ఆ రోజుల్లో కుంకుడుకాయలు కదా, ఆ కుంకుడుకాయలు కొట్టి ఎవరో ఒకళ్ళ తల మీద నురుగు పోయాలి, ఆ నురుగు పోస్తే రుద్దుకోవడం, లేదా ఇంకోళ్ళు ఇంత పెద్ద పెద్ద జడలు అయితే వాటిని రుద్దడానికి మనిషి కావాలి. ఈవిడ అందరికీ సహాయం చేస్తోందట అక్కడ వచ్చే ఆడవాళ్ళందరికీ కూడా. కానీ పార్వతీదేవి అన్న సంగతి వాళ్ళకి తెలీదు. కానీ పార్వతీదేవి వాళ్ళ తల మీద తలంటి పోయడానికి చేయి పెట్టేసరికి వాళ్ళకున్న కష్టాలన్నీ పోతున్నాయి పోతున్నాయి. ఇలా ఈవిడ పార్వతీదేవి అదొక అంటే పరమ పరమేశ్వరుడు మానవాళికి ఇస్తున్న సేవ అన్నమాట. అలాగా పార్వతీదేవి తలంటి పోస్తుంటే ఒక రోజు ఒక ఆవిడ వచ్చిందట, మధ్య వయస్సు ఆవిడ. ఆవిడ ఆవిడ రాగానే పార్వతీదేవి మామూలుగా తలంటి పోస్తూ ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ, ఆ ఏమ్మా నీకేం కష్టాలు ఉన్నాయని అంటే, ఏం చెప్పమంటావు అమ్మా, నాకు ఆ అమ్మవారి కృప లేదు, ఎందుకంటే నాకు అన్ని కష్టాలే. అంటే ఎందుకు కష్టాలు అంటే మా ఆయనకు ఆరోగ్యం బాగుండదు, అందుకని ఆయన వ్యాపారం సరిగ్గా చేయలేడు, నా పిల్లలకి చదువులు రాలేదు, మాకు ఆర్థికంగా వెసులుబాటు లేదు, ఏమీ ఆస్తులు లేవు, ఏం చేయమంటావు అందట. పార్వతీదేవికి చాలా జాలేసిందట. అలా అనుకోకమ్మా, అమ్మవారి కృప లేదు నా మీద, అందుట ఆవిడ. అంటే అలా అనుకోకు, అమ్మవారు ఎప్పుడు కూడా ఆవిడ కృప చూపిస్తూనే ఉంటుంది, నువ్వు తలుచుకుంటున్నావు కదా అమ్మవారిని, నీకు అన్ని బాగుంటాయిలే, మీ ఆయనకి ఆరోగ్యం బాగుంటుంది, నీ పిల్లలకి చదువు వస్తుంది, మీకు మంచి ఆస్తిపాస్తులన్నీ రావాల్సిన ఆస్తులన్నీ కూడా వస్తాయి, నువ్వేం కంగారు పడుకొని చక్కగా ఆ అమ్మాయికి ఆవిడకి చక్కగా తలంటి పోసేసింది. తలంటి పోసేసింది. తలంటి పోసేసాక అమ్మవారు తన చేతులు చూసుకుంటే చాలా మృదువుగా ఉన్నాయి. ఎందుకంటే చాలా సేవ చేసేసింది ఈవిడికి, ఎంతో కర్మఫలం ఉన్న ఈవిడికి చక్కగా ఈ ఈ ఆ తలంటి పోసేసి ఆ కర్మఫలాన్ని అంతా తీసేసింది అమ్మవారు. తీసేసింది. ఆవిడమ్మ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయాక అమ్మవారు తన రూపాన్ని మార్చేసుకుని కైలాసానికి వెళ్ళిపోయింది. కైలాసానికి వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు అయింది. అయ్యాక ఈ పార్వతీదేవి ఇచ్చిన కరుణ వల్ల ఏమైందంటే ఈవిడ ఈ ఎవరికైతే తలంట్లు పోసి చెప్పిందో నీకేం పర్వాలేదని ఆవిడ గొప్ప శ్రీమంతురాలు అయిపోయింది. చాలా శ్రీమంతురాలు అయింది. నా నేను వరాలు ఇచ్చిన ఆవిడ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి పార్వతీదేవి చూసిందిట. చూసేసరికి ఆవిడ శ్రీమంతురాలు అయిపోయింది, భర్త ఆరోగ్యం బాగుంది, వాళ్ళ వ్యాపారం బాగుంది, వాళ్ళకి రావాల్సిన ఆస్తులన్నీ వచ్చేసాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు, పిల్లలు వృద్ధిలోకి వచ్చారు. ఈవిడ ఒక అహంకారం పెరిగిపోయింది శ్రీమంతురాలకి, నాకేంటి నన్ను మించిన వాళ్ళు ఎవరు ఉండరు అని. ఎంత అహంకారం వచ్చేసిందంటే ఆవిడకి ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని చాలా హీనంగా చూస్తోందట. చూసి నువ్వు ఈ పని చేయి, ఆ పని చేయి, ఈ పని చేయి, ఆ పని చేయి అంటుందట. అనేసరికి పార్వతీదేవికి చాలా కోపం వచ్చింది. ఇదేంటి నేను కదా సంపదలు ఇచ్చింది, అలాంటిది అమ్మాయి ఎంత మంచిగా ఉండాలి, అలాంటిది ఒకసారి దరిద్రాన్ని అనుభవించింది, అలాంటిది తనకంటే తక్కువ వాళ్ళు వస్తే అంత హీనంగా ఎందుకు చూస్తోంది అని వెంటనే ఈవిని శిక్షించాలి అనుకుందట. అని శిక్షించాలనుకుని పార్వతీదేవి తనెందుకు వెళ్ళడం అని వెంటనే గణపతిని పిలిచిందట. గణపతిని పిలిచి, నాయన గణేశ, ఒక ఆవిడకి నేను చాలా వరాలు ఇచ్చాను, ఆవిడ శ్రీమంతురాలు అయిపోయింది, ఇప్పుడు ఆవిడకి చాలా అహంకారం పెరిగిపోయింది, నువ్వు వెళ్ళి ఆవిడని శిక్షించిరా అందట. అంటే గణపతి అలాగేనమ్మా అన్నారు. అనేసి గణపతి ఏంటి వెంటనే బయలుదేరి భూలోకానికి వచ్చేసారు. భూలోకానికి వచ్చేస్తే గణపతి భూలోకానికి వచ్చేసరికి ఈ శ్రీమంతురాలికి తనకి శ్రీమ ఈ స్త్రీ అంతా కూడా ఈ సంపద అంతా ఎలా వచ్చిందో తెలిసింది ఆవిడకి. ఎందుకంటే ఎవరో ఒక ఆవిడ అమ్మ నీకు అన్ని బాగుంటాయి అనగానే వచ్చేసి అంటే ఆవిడే కదా అమ్మవారు అని ఎప్పుడైతే శ్రీమంతురాలు గణపతి వచ్చారో గణపతిని గుర్తుపట్టేసింది ఆవిడ. గణపతి మారు వేషంలో ఉన్నా గుర్తుపట్టేసింది. ఎందుకంటే ఆవిడ నిరంతరం అమ్మవారిని కొలుస్తోంది. కొలుస్తూ గుర్తుపట్టేసి ఆవిడ ఏం చేసిందంటే గణపతిని లోపలికి వస్తే కూర్చోమని కాళ్ళు కడిగి మంచి ఆసనం ఇచ్చి అర్ఘ్యం ఇచ్చి తాగడానికి మంచినీళ్ళు ఇచ్చి, అయ్యా ఒక్కసారి ఉండు నేను నీకు భోజనం పెడతానని చెప్పేసి, గణపతికి చాలా ఇష్టం ఉండ్రాళ్ళు కదా, చక్కగా ఉండ్రాళ్ళు చేసి నెయ్యేసి నివేదన పెట్టింది. పెట్టేసరికి గణపతి ఉండ్రాళ్ళు అన్ని తిన్నారు. తిని చాలా సంతోషించారు. తిన్న బెల్లం ముక్క పెట్టింది, బెల్లం ముక్క కొరుక్కుంటూ ఉండ్రాళ్ళు తినేశారు ఆయన. తినేసి చాలా సంతోషించి, నువ్వు ఇక ముందు ఏ పని చేసినా అవిఘ్నమస్తు, నీకు ఎలా ఎలాంటి ఆటంకాలు ఉండవు అని చెప్పేసి గణపతి వరం ఇచ్చేశారు. వరం ఇచ్చేసి గణపతి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే పార్వతీదేవి అంది, నువ్వు శిక్షించావా అంటే, లేదమ్మా ఆవిడ చాలా భక్తురాలు, అందుకని ఆవిడకి వరం ఇచ్చొచ్చాను నేను అని. అనేసరికి పార్వతీదేవి, అయ్యో నేను ఆవిడని శిక్షించాలనుకుంటే గణపతిని పంపించాను అని, సరే ఏం చేద్దామని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిలిచింది. పిలిచి, ఇదిగో స్కంద నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆవిడని శిక్షించరా అని అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు సరే అన్నాడు. సరే అని సుబ్రహ్మణ్యేశ్వరుడు వచ్చేసరికి ఈవిడ ఆయన్ని లోపలికి ఆహ్వానించి చక్కగా గణపతిని లాగానే కూర్చోబెట్టి అన్ని మర్యాదలు చేసి చిమ్మిరి చేసి నివేదన పెట్టిందట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చిమ్మిరి చాలా ఇష్టం. దాంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఆనందపడిపోయి నీకు ఎలాంటి దోషాలు లేకుండా ఉండుగాక నువ్వు చేసే పనుల్లో అని చెప్పేసి వరం ఇచ్చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి అమ్మవారు అయ్యో సుబ్రహ్మణ్యుడు వెళ్ళాడు, వెళ్ళినా సరే వీడు కూడా ఏమి ఆవిడనేమి శిక్షించకుండా వరాలు ఇచ్చేసి వచ్చేసాడు అని ఏం చేద్దామని అక్కడ నందీశ్వరుడు అన్నట్ట. అమ్మ నీకెవరైనా నీకెవరి మీదైనా కోపం వస్తే నేను వెంటనే వాళ్ళని శిక్షించేస్తాను, నన్ను పంపించండి అన్నట్టు నందీశ్వరుడు. అనేసరికి నాయన నువ్వు వెళ్ళిరా నాయన, నువ్వు నందీశ్వర నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆవిడని శిక్షించరా అని అంటే నందీశ్వరుడు మానవ రూపం తీసుకుని వచ్చాడు. కానీ మానవ రూపం తీసుకుని వచ్చిన ఈ శ్రీమంతురాలు గుర్తుపట్టేసింది. గుర్తుపట్టేసి నందీశ్వరుడిని లోపలికి పిలిచి చక్కగా శనగలు, నానబోసిన శనగలని కొన్ని సాతాళించి కొన్ని పచ్చివి అలా నివేదన పెట్టేసింది. పెట్టేస్తే చాలా చాలా సంతోషించాడు నందీశ్వరుడు. సంతోషించి ఆవిడ నిరంతరం శివ శివభక్తిలో ఉంది, అందులో అమ్మవారిని కొలుస్తోంది, ఇంకా నేనేంటి ఆవిడని శిక్షించేది అనుకునే, అమ్మా నీకు ఏ అవసరమైనా సరే ఎలాంటి ఏ జంతువుల నుంచి అయినా నీకు నీకు సహాయం వస్తుంది, నేను ఆ మాట ఇచ్చేస్తున్నానని చెప్పి నందీశ్వరుడు వచ్చేసాడు. నందీశ్వరుడు వచ్చేసరికి నందీశ్వరుడు కూడా శిక్షించలేదు. దాంతో పార్వతీదేవి భైరవుడిని పిలిచింది. పిలిచి భైరవ వెళ్ళు ఆవిడ్ని, భైరవ నీది అసలు ఉగ్రరూపం కదా, నువ్వు వెళ్ళు, నా శ్రీమంతురాల్ని నా చాలా అహంకారం ఎక్కువైపోయింది, అహంకారం తీసేయాలి, అందుకని నువ్వు వెళ్ళి ఆవిడని శిక్షించరా అని అని అంటే భైరవుడు అమ్మవారికి నమస్కారం చేసి వచ్చాడు. ఈ శ్రీమంతురాలు ఆ భైరవుడిని చూడంగానే భైరవుడిని చూడంగానే తెలిసిపోతారు కదా వీళ్ళందరూ మానవులు కాదని తెలుస్తుంది. ఆవిడ లోపలికి పిలిచి చక్కగా అర్ఘ్యపాద్యాదులతో అన్ని రకాల పూజలు చేసి తర్వాత భైరవుడికి మినపప్పు నానబోసి చక్కగా గారెలు చేసి ఆ గారెలు పక్కన పచ్చడి వేసేసి చక్కగా నివేదన పెట్టింది. పెట్టేసరికి భైరవుడు ఆనందించేశాడు. ఆనందించేసి నీకు అన్ని రకాల శుభం జరుగుతుంది అని చెప్పేసి ఆశీర్వదించి భైరవుడు కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా అమ్మవారికి ఏం చేయాలో తెలియలే. తెలియక ఆంజనేయ స్వామిని పిలిచింది. శివాంశ కదా ఆంజనేయ స్వామిని అని హనుమ అనేసరికి అమ్మవారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అమ్మ ఏం చేయమంటావు చెప్పు అనంటే, నా భక్తురాలు ఒక ఆవిడ ఉంది, ఆవిడని శిక్షించాలి నువ్వు అంటే, తప్పకుండా శిక్షిస్తానమ్మా చెప్పండి అని అంటే, అదిగో ఆవిడ దగ్గరికి వెళ్ళిపో అంటే వెంటనే ఆంజనేయ స్వామి వచ్చేసారు. వచ్చేసరికి ఆంజనేయ స్వామి రాగానే ఆంజనేయ స్వామి వెనకాలన్నీ చాలా కోతులన్నీ చెట్ల మీదకి వచ్చేసాయి. వచ్చేసరికి ఈవిడికి అర్థమైంది ఆంజనేయ స్వామి వచ్చారని. వెంటనే ఆయన్ని లోపలికి పిలిచి ఆయనకి మళ్ళా పూజ చేసి, మిగిలిన వాళ్ళకి పూజ చేసినట్టే పూజ చేసి ఆంజనేయ స్వామికి అప్పాలు చేసి ఆ అప్పాలు నివేదన పెట్టింది ఆవిడకి. పెట్టేసరికి ఆంజనేయ స్వామి చాలా ఆనందించి, అమ్మ మీరు అమ్మవారి పూజలు చేస్తున్నారు కాబట్టి మీరు కలకాలం సుఖంగా ఉండండి, మీకు ఎలాంటి భయము లేకుండుగాక అని నిర్భయంగా ఉండండి అని చెప్పేసి ఆంజనేయ స్వామి అంటారు.
వెళ్ళిపోతే ఆంజనేయ స్వామి కూడా వెళ్ళిపోయారు. ఇంకేం చేయాలి అని అప్పుడు ఎదురుకుండా కనిపిస్తున్నాడు ఆకాశంలో సూర్యుడు. సూర్యుడిని, సూర్య ఇలారా, ఇలా నువ్వు సర్వసాక్షివి కదా, ఒక శ్రీమంతురాలు ఉంది నా భక్తురాలు, ఆ భక్తురాలను నువ్వు శిక్షించి రావాలి అంటే సూర్యుడు తప్పకుండా నేను వెళ్తున్నాను, అదే మార్గంలో ఉన్నాను, నేను వెళ్తానని సూర్య భగవానుడు వచ్చాడు. సూర్య భగవానుడి తేజస్సు శ్రీమంతురాలకు ముందే తెలుస్తుంది. సూర్య భగవానుడు రాగానే ఆయనకు పిలిచి ఆయనకి చక్కగా పూజలన్నీ చేసేసింది ఆవిడ. చేసేసి మంచి ఆవు పాలను తీసుకొచ్చేసి పరమాన్నం చేసి పెట్టింది. సూర్యుడికి క్షీరాన్నం ఇష్టం కదా, క్షీరాన్నం తీసుకొచ్చి పెట్టేసింది. పెట్టేస్తే ఆ క్షీరాన్నం తినేసరికి సూర్యుడు చాలా ఆనందించేశాడు. ఆనందించేసి నీకు ఆరోగ్యం బాగుండు కాక అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే సూర్యుడు కూడా ఆవిడకి ఆరోగ్యం ఇచ్చాడు. ఇంకేం చేద్దామని చెప్పి ఈ అమ్మవారు ఏం చేస్తుందంటే చంద్రుడిని, శివు పరమేశ్వరుడిని తల మీద ఉంటాడు కదా చంద్రుడు, చంద్రుడిని చంద్ర నువ్వు వెళ్ళు, సూర్యుడు ఆవిడని శిక్షించలేదు, నువ్వు వెళ్ళు ఆవిడని శిక్షించిరా అంటే చంద్రుడు అలాగేనమ్మా అని చెప్పేసి వెళ్ళాడు. వీళ్ళు చంద్రుడు వచ్చేసరికి చక్కగా ప్రశాంతంగా ఉన్నాడు చంద్రుడు, చూడ్డానికి అమ్మో సూర్యుడు లాగానే ఉన్నాడు. చంద్రుడు వచ్చేసరికి ఆవిడ లోపలికి పిలిచి కూర్చోపెట్టి కాళ్ళు కడిగి ఆసనం ఇచ్చి అర్ఘ్యం ఇచ్చి పాద్యం ఇచ్చి అన్నీ ఇచ్చి చంద్రుడికి చలిమిడి చేసి నివేదన పెట్టింది. చంద్రుడికి చలిమిడి చాలా ప్రీతి. దాంతో చలిమిడి తినేసి చంద్రుడు ఆవిడకి నువ్వు సుఖంగా ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఇంకేం చేయాలి? అప్పుడు అమ్మవారు అనుకుంది, ఇదేంటి వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు, మా అన్నయ్య ఉన్నాడు కదా, ఆవిడ నారాయణి, ఆయన నారాయణుడు, నారాయణుని పంపి పిలిచి తలుచుకుంది. తలుచుకోగానే నా నారాయణుడు వచ్చాడు. అమ్మ ఏం చేయమంటావు చెప్పు అని అంటే, నాకు నా భక్తురాలు ఒక ఆవిడ ఉంది, చాలా శ్రీమంతురాలు, కానీ చాలా అహంకారం ఎక్కువైపోయింది, ఆవిడని నువ్వు శిక్షించి రావాలి అంటే, అలాగేనమ్మా తప్పకుండా శిక్షిస్తాను నేను అని చెప్పి నారాయణుడు వచ్చాడు. నారాయణుడు వచ్చేసరికి శ్రీమంతురాలు ఆ నారాయణుని కూర్చోపెట్టి పూజ చేసి మొత్తం ఇంటిల్లి పాదిని అందరినీ పిలిచి చుట్టాలందరినీ పిలిచి అట్లు చేసి అట్లు కాస్త నారాయణుడికి నివేదన పెట్టింది. అట్లలో ఏముంటుంది? మినపప్పు ఉంటుంది, బియ్యం ఉంటుంది. మినపప్పు బియ్యము ఈ రెండు కూడా రాహుకేతులు కదా. ఎప్పుడైతే నారాయణుడికి నారాయణ స్వరూపం నారాయణుడికి అట్లు నివేదన పెట్టిందో నారాయణ ఆవిడ భక్తి చూసి సంతోషించి సకల సౌభాగ్యాలు కలుగ్గాక అని చెప్పేసి దీవించి వెళ్ళిపోయాను. అమ్మవారు అనుకుంది ఇంకా వీళ్ళందరూ లాభం లేదు, అమ్మవారి గణాలు మొత్తం అందరూ వచ్చేసారు, ఎవ్వరూ కూడా శిక్షించలేకపోయారు అని నన్ను కొలుస్తోంది అనే దాంతో ఆవిడ్ని శిక్షించలేకపోతున్నారు. నన్ను కొలిచినా సరే, నన్ను ప్రార్థించినా సరే నేను ఆవిడని వెళ్ళి శిక్షిస్తాను అనుకుంది. కానీ అమ్మవారు వచ్చేసింది. అమ్మవారు తెలుసు కదా ఈవిడికి ముందే, అమ్మ రామ్మ రామ్మ నీ వల్లే అని చెప్పేసి లోపలికి పిలిచి అన్ని మర్యాదలు చేసి చక్కగా చీర జాకెట్ పెట్టి అమ్మవారికి పులగం చేసి పెట్టింది. పులగం అమ్మవారికి చాలా ఇష్టం, అమ్మవారి నివేదనకు పులగం చాలా ఇష్టం. ఎప్పుడైతే పులగం చేసి పెట్టిందో అమ్మవారు నవ్వేసి, ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో, ఇలాగ నీలాగా కొలుస్తారో వాళ్ళకి జీవితంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు అని చెప్పేసి దీవించి అమ్మవారు వచ్చేసింది.
అని ఆ శ్రీమంతురాలు తన జీవిత కాలంలో ఈ తొమ్మిది రకాలు తొమ్మిది రకాలు అంటే గణపతికి ఉండ్రాళ్ళు, నందీశ్వరుడికి శనగలు, భైరవుడికి గారెలు, చంద్రుడికి చలిమిడి, ఆంజనేయ స్వామికి అప్పాలు, సూర్యుడికి క్షీరాన్నం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చిమ్మిరి, నారాయణుడికి అట్లు, అమ్మవారికి పులగం. ఇవి ఎవరు నివేదన చేస్తారో, ఇలా అన్ని నివేదన చేస్తారో వాళ్ళకి సుఖ సంతోషాలకి లోటు ఉండదు అని. ఇది నందీశ్వర నోము, నందికేశ్వర నోము. నందీశ్వరుడు అంటే నందీశ్వరుడు అంటే మనం నంది అనుకుంటాం. నందికేశ్వరుడు నందికేశ్వరుడు అంటే నందికి ఈశ్వరుడు పరమ పర పరమేశ్వరుడు. అందుకని పరమేశ్వరుడు పార్వతికి పూజ చేసి ఈ తొమ్మిది రకాలు ఎవరు నివేదన పెడతారో వాళ్ళకి జీవితం అంతా కూడా సుఖ సంతోషాలన్నీ ఉంటాయి అని దీన్ని నందికేశ్వర నోము అంటారు. సాధారణంగా పార్వతీ పరమేశ్వర సంవాదంలోనే ఈ నోము వస్తుంది. ఈ నోములో ఉన్న ఒక లో ఒక ఒక విధానం ఏంటంటే ఒక్కొక్కటి ఐదు కేజీలు, ఐదు మానికలు అంటారు. ఐదు మానికల చొప్పున ఒక్కొక్కటి చేయాలి. పొద్దున చేసి నివేదన పెట్టాక సూర్యాస్తమయం లోపల అది మొత్తం అందరూ కూడా తినాలి. అంటే ప్రతిదీ కూడా ఒక సందేశమే. మీరు ఒక్కళ్ళు తినడం కాదు, ఇంట్లో ఏదో పూజ చేసుకుని ప్రసాదం చేసుకుని మీరు ఒక్కళ్ళు తినడం కాదు, మీ బంధువులను అందరినీ పిలిచి పెట్టుకోండి అని. బంధువర్గాన్ని అందరినీ పిలిచి అందరికీ పెట్టండి, ఒక రోజు లోపల అయిపోవాలి. ఈ మధ్య కాలంలో మా అమ్మమ్మ వాళ్ళ జనరేషన్ లో మొత్తం అందరూ నందికేశ్వరుడు నోము చేసుకునేవాళ్ళు. మా చిన్నప్పుడు మేము ఎవరైనా నందికేశ్వరుడు నోము చేసుకుంటే వెళ్ళి ప్రసాదాలు తినేవాళ్ళం. ఈ రోజుల్లో మళ్ళీ అందరూ నందికేశ్వరుడు నోము చేస్తున్నారు. ఈ నోములు చేయడం కూడా అమ్మవారి కృపే. అమ్మవారు ఎప్పుడు ఏ నోములు చేస్తే ఆ నోములు చేసుకుంటారు. నందికేశ్వరుడు నోముని ఎవరైనా చెప్పి ఇదిగో ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో రోజు పెట్టుకుంటారు, ఒక్కో రోజు రెండు మూడు పెట్టుకుంటారు. కొన్ని చోట్లయితే మొత్తం తొమ్మిది ఒకే రోజు పెట్టుకుంటున్నారు. పొద్దున పొద్దున మొదలెడితే సాయంత్రం లోపల పూర్తయిపోవాలి అని చెప్పేసి. అది అయిన తర్వాత ఉపనయనం చేసుకుంటున్న వటక పెళ్లి కొడుకు అంటారు. వటు వటక పెళ్లి కొడుకు ఉపనయనం చేసుకుంటున్నా లేదా పెళ్లి పీటల మీద ఆ ఆ పెళ్లి కొడుక్కి అంటే ఉపనయనంలో ఎక్కువ ఇస్తున్నారు. ఒక చిన్న నందీశ్వర విగ్రహాన్ని ఆ విగ్రహాన్ని ఇచ్చి ఐదు కేజీల పెసలు పెసలు కానీ పెసరపప్పు కానీ ఒక గుడ్డ గిన్నెలో వాసన కట్టిన ఐదు మూరల గుడ్డతో వాసన కట్టిన గిన్నెని ఇచ్చేస్తే ఉద్యాపన అయిపోతుంది. కానీ ఈ నా నోము ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మంది చేసుకుంటున్నారు. నోము చేసుకున్నా చేసుకోకపోయినా ఈ కథ ఎవరు వింటే వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాలు జీవితం అంతా ఉంటాయట. అందుకనే నేను చెప్తున్నాను, ఈ కథని మన పిల్లలకి మనం చెప్దాం. వాళ్ళు కూడా ఇది ఎంత అద్భుతమైన సందేశం అంటే నీ నీ కోసం నువ్వు కాదు, సమాజం కోసం. సమాజంలో ఈ నోములో ఎక్కువ ఎక్కువ మందికి పెట్టాలి, ఎక్కువ మంది తినాలి, ఎక్కువ మంది తింటే సంతోషంగా ఉంటుంది అని ఎదుటి వాళ్ళకి పెట్టడంలో ఆనందం పడతాం పొందుతాం మనం. అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ జై భారతమాత, జై హింద్.